సో మనం ఏం చేస్తున్నామంటే మనం మంచి సంస్కారాలు ముందు బెస్ట్ థింగ్ మనం చేయగలిగింది ఏంటంటే మనం బెటర్గా వాళ్ళ ముందు జీవించటం. భయం లేని తల్లిదండ్రులను వాళ్ళు చూస్తున్నారా లేదా? ఎప్పుడు చిరాకు పడిన ఒక మనిషి వాళ్ళ ముందున్నాడా లేదా? ఒక సమస్య వచ్చినప్పుడు కామ్గా హ్యాండిల్ చేసే ప మనిషి ఉన్నాడా లేదా?
అంటే ఆ కామ్గా హ్యాండిల్ చేయడం మన పార్ట్నర్కి నచ్చకపోతే, ఆ కామ్గా హ్యాండిల్ చేయడం మన పార్ట్నర్కి నచ్చకపోతే
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
అవునండి. ఏంటి men are from Mars, women are from Venus ఏంటి?
ఇంకా కామ్గా ఉండాలా?
నిజమే, అదే.
నాకు కూడా నచ్చదు అసలు. ఏదైనా పిడుగు పడినా కూడా కదలరండి అసలు. ఏంటి ఇంత నిమ్మకు నీరెత్తినట్టు చిరాకు పడిపోతుంటారు అన్నమాట.
కాదండి, టూ ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్ అన్నారు.
లేదు లేదండి, కామ్గా ఉండటం అంటే ప్యాసివ్గా ఉండటం కాదు. Solving the purpose.
కామ్గా ఉంటూ బయట ఇప్పుడు మీరు అన్నట్టు సమాజంలో రకరకాల ఉంటారు. కొందరికి అరిసి చెప్తేనే వింటారు, కొందరికి అసర్టివ్గా చెప్తేనే వింటారు, కొందరు ఇంటర్నల్ గా ఆ కామ్నెస్ మెయింటైన్ చేయడం అనేది ప్రాక్టికలీ.
మీరు చెప్పింది
సో మా మనం టీ బ్రేక్ తర్వాత చేసిన యాక్టివిటీ ఇది.
ఒక వస్తువు కొన్నామంటే దానికి పూర్తి యూటిలైజ్ చేస్తే దాని విలువ ఉన్నట్టు, లేకపోతే దాన్ని తీసుకురావడం వేస్ట్.
కానీ ప్రతిసారి వాళ్ళే కదా సార్.
మరి నువ్వు కొనకూడదు.
అంటే ఇప్పుడు మిక్సీ అంటే పచ్చడి ఇది చేసినప్పుడే, రుబ్బినప్పుడే వాడతాము. అది ఉత్తప్పుడు కూడా వేస్తూ ఉండాలంటే
అలా నేను ఆ సందర్భంలో చెప్పలేదు madam. I will close and come. నేను ఎగ్జాంపుల్ ఇస్తాను. What I mean అంటే, కొన్ని బట్టలు కొంటాం కదా, ఆ బట్టలు ఒక్కసారికే వేసుకుంటాం, మళ్ళీ అకేషన్ రాదు. అలాంటివి ఉన్నాయా లేదా?
అలా లేదు సార్. నేనైతే
సో
పట్టు చీరలు.
సరే, కొన్ని వస్తువులు వ్యక్తిగతంగా అవసరం, సామాజికంగా కావాలా, ఇలాంటి సమాజ కార్యక్రమానికి కావాలా? దాంట్లో తప్పులేదు. సో ప్రదీప్ గారు చెప్తారు మీకు దిస్ Are you using that nine?
Dialogues అవన్నీ కొడుతూ మనల్ని ప్రెషర్ పడుతూ ఉంటారు. సో అప్పుడు మనకి మనం ఎలా మనం సముదాయించుకోవాలి అంటే మనం మనం కరెక్ట్ వేలో ఉన్నాము అని మనం వాళ్ళకి ఎలా చెప్పగలము, మనం ఎలా హ్యాపీగా ఉండగలము?
మనలాంటి వాళ్ళు నలుగురు ఫ్రెండ్స్గా ఉంటాం.
అది కాదు ఒకసారి
అంటే ఇప్పుడు నిజమండి, అది ఆ ప్రెషర్ చిన్న ప్రెషర్ కాదు.
సార్ ఫ్రెండ్స్ అంటే
థీరీలో బాగానే ఉంటుంది ఇవన్నీ. ఒకసారి ఇంటికి వెళ్ళంగానే ఇంటికి వస్తారు మనుషులు, ఏంటి ఈ సోఫా వాడుతున్నారా, అరే పోయినసారి వచ్చినప్పుడు ఇదే ఉంది, ఇదేనా అంట.
పది సంవత్సరాల
వాళ్ళు ఉండేది వచ్చేలేదు గంటకే, వాళ్ళు వెళ్ళిపోయారు. మన మైండ్లో now now there are two pictures are going on. అప్పుడు దాకా అది బాగానే కనిపించింది, సడన్గా అది పాత అయిపోద్ది. ఇంతకుముందు ఒక తరానికి మార్చేవాళ్ళం కొన్ని వస్తువులు, ఇప్పుడు అమెజాన్ సేల్ వచ్చిన ప్రతిసారి మార్చాల్సి వస్తుంది.
ఆరు సంవత్సరాలు.
అవును, థర్డ్ పర్సన్ వరకు అవుతుంది సార్. బట్ మన సొంత వాళ్ళు ఇప్పుడు మదర్ ఉన్నారు అనుకో, మన మన వాళ్ళు అంటారు మన పెద్దవాళ్ళకి గౌరవించాలి, వాళ్ళు చెప్పిన మాట వినాలి అని అంటారు. సో ఇప్పుడు వాళ్ళేమో ఇలా మనకు డైలాగులు వస్తుంటారు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు విని వాళ్ళకి గౌరవించి మనం అలా తయారవ్వాలా, లేదు మనం కరెక్ట్ అని వాళ్ళకి అర్థం చేయాలా అన్నది మెయిన్ ప్రాబ్లం అన్నమాట
వాళ్ళు నెక్స్ట్ క్లాస్ తీసుకురావాలి.
రే రేపటి వరకు వెయిట్ చేయండి.
ఈ విషయంలో.
But clarity minus living equal to pressure సూత్రం ఇది. మన జీవితం life minus clarity equal to pressure. అది పీర్ ప్రెషర్ కానివ్వండి, సెల్ఫ్ ప్రెషర్ కానివ్వండి. జ్ఞానం అనేది స్ట్రెంగ్త్ ఇస్తుందండి. ఒక ఒకళ్ళ మాటకి ఇన్ఫ్లుయెన్స్ అవని స్ట్రెంగ్త్ ఇస్తుంది. వాళ్ళు ఏమన్నా మన చెడు కోసం చెప్తున్నారంటే కాదు, that's how they condition with. మన వెల్విషరే వాళ్ళు కూడా, but that's how they thinking that నువ్వు కొత్త ఒక వస్తువు ఉంటే నువ్వు సుఖంగా ఉంటావు అనేది వాళ్ళ ఎజంప్షన్.
వాళ్ళు అవుట్ ఆఫ్ ప్రేమే చెప్తారు, ప్రేమ కన్సర్నే చెప్తారండి వాళ్ళు.
మరి
బట్ వాళ్ళ ప్రయారిటీస్ వేరు, వాళ్ళ ఇది వేరు కదండి, వాళ్ళ క్లారిటీ వేరు కదా.
వాళ్ళ క్లారిటీ.
no, but with the respect you can take the decision కదా.
ఇక్కడ వచ్చినప్పుడు మీకు చెప్పడం అయితే ఆలోచిస్తున్నారు కానీ ఎవరైనా వాళ్ళు ఓన్ డెసిషన్ ఇంప్లిమెంట్ చేస్తారండి ఆఖరికి.
Yes, we are also conditioned it.
ఈవెన్ సినిమా స్టార్లు కూడా ఆవిడ అంతకు ముందు వేసుకున్న పార్టీకి వచ్చిన డ్రెస్సే మళ్ళీ వేసుకుందని ఒక పెద్ద ఇన్స్టాగ్రామ్ లోని వాటిలో వేస్తారనమాట. వాళ్ళ మీద ఎంత ప్రెషర్ ఉంటుందో, ఒక పార్టీకి వెళ్ళి వేసుకున్న డ్రెస్ ఇంకో పార్టీకి వేసి వేసుకొని వెళ్ళకూడదు. ఆ ప్రెషర్తో వాళ్ళు వాళ్ళు ఇల్లు కొనుక్కుంటూ ఉంటారు. అలాంటిదే మనకు కూడా పడుతుంది సార్. సేమ్ చీర కట్టుకున్నావు.
నా చూడండి, అంటే ఇది సస్టైనబుల్ అవ్వదు. ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో మనం ఏం చేస్తున్నాం ఒకసారి చూడండి. ఒక వస్తువు నుంచి సుఖం కావాలి అని అనుకుంటే నాలుగు స్టేజ్లు పాస్ అవుతుంది మన మైండ్. ఫస్ట్ అది రుచిగా అనిపిస్తుంది, అవసరం అనిపిస్తుంది. తర్వాత రుచిగా ఉంటుంది, అనవసరం అనిపిస్తుంది. రుచి తగ్గుతుంది, అవసరం లేదనిపిస్తుంది. ఇంకా కంటిన్యూ చేస్తే అసహనీయం, సహించలేం. తిండి ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. మంచి మీ ఫేవరెట్ స్వీట్ పెట్టాం, గులాబ్ జామ్. ఫస్ట్ ఏమనిపిస్తుంది? రెండు అయిపోయింది, మూడు అయిపోయింది, నాలుగు అయిపోయింది.
టేస్టీగానే ఉంటుంది.
కానీ తినాలనే ఫీలింగ్ పోతుంది.
పది.
సో అత్తగారి ఇంటికో లేదు ఏదైనా ఫంక్షన్, బాగా క్లోజ్ ఫ్రెండ్ ఇంటికో వెళ్ళారు, still they are serving. You know that. శరీరంతో కానీ వస్తువుతో కానీ సుఖపడాలి అనుకుంటే ఈ నాలుగు స్టేజెస్ పాస్ అవుతుంది, ఇంక్లూడింగ్ సెక్స్. ఇప్పుడు ఏమవుతుంది, కాసేపు ఫస్ట్ దీని మీద ఫో దీని నుంచి ఎంజాయ్మెంట్ వస్తుంది చూస్తాం, ఇది రాదు. దాని తర్వాత ఇది రాదు. దాని తర్వాత we go outside do shopping, అది కాసేపులో అయిపోతుంది. దాని తర్వాత నో నో నలుగురిలో నేను నా దగ్గర ఉందని చూపించుకోవాలి కదా, I will go that. ఏదన్నా కానివ్వండి, ఫంక్షన్ కానివ్వండి, ఇది లేదు. So then we'll watch something, అది అయిపోయింది. సాయంత్రం అలిసిపోతాం, మెంటల్గా అలిసిపోతాం, ఫిజికల్గా కాదు. Then next day మళ్ళీ సేమ్ ప్రోగ్రామ్.
స్లీపింగ్ పిల్ వేసి పడుకుంటాం. స్లీపింగ్ పిల్ వేసి పడుకుంటాం.
అయితే వస్తువుతో ఈ మార్నింగ్ మనం మాట్లాడుకున్నాం కదా, సంవేదన అనేది ఎక్సైట్మెంట్ వస్తుంది, ప్లెజర్ వస్తుంది. బట్ సంవేదన ద్వారా సుఖంగా ఎప్పుడు ఉండలేం. పాయింట్ అది. ఆ టెంపరరీ హ్యాపీనెస్, ఆ టెంపరరీ ప్లెజర్ అనేది కొంతసేపట్లోనే బోర్గా మారుతుంది. అండ్ అది మా and we change from one sensation to another sensation.
ఫోను పా పాడవ పాడయ్యి కొత్త ఫోన్ కొనట్లేదు, దాని నుంచి వచ్చే ప్లెజర్ మారి పోయింది. బట్టలు కూడా అంతే, బట్టలు లేక కొత్త బట్టలు కొనట్లేదు. సో ఇట్లా you can you can verify అండి. I'm not here to say what is right for you, you verify. లేదండి నాకు వస్తువులతోనే సుఖంగా ఉంటాను, ప్లీజ్ కంటిన్యూ. ఎప్పుడైతే ఈ క్లారిటీ మిస్ అవుతుందో, నా దగ్గర లేవు అనే దాని నుంచి as a result this is the feeling.
అంటే అక్కడ ఒక బ్యూటీ ఉందండి. ఒంట్లో ఫ్యాట్, ఇంట్లో ప్రాపర్టీ అవసరమైనప్పుడు ఉపయోగపడతాయి కదా అని. ఆ ఫియర్ పోలేదా ఇంటర్ ఇంకానా?
ఎక్కువైతే చంపుతాయి,
ఫస్ట్ ఇది డాక్టర్ గారు చెప్పాలి.
ఎక్కువైతే చంపుతాయి కదా. ఉండకూడని చోట ఫ్యాట్ దూరిపోతుంది.
అంటే there should be limitation, కొంత ఉండాలండి.
సార్ మీకు కావాల్సినంత కొనుక్కోండి with the feeling that I have more. Please again and again మన మైండ్ అక్కడికే వెళ్తుంది చూడండి. No one is saying that.
For clear understanding sir.
Okay, so please check it. మీరు ఈ లూప్లో ఏమైనా ఉన్నారా? మీ లైఫ్ ఈ లూప్లో ఉందా? అవుట్ ఆఫ్ this లూప్లో ఉన్నాం మనం? So will take a break. Two థర్టీకి కలుద్దాము. అండ్ కొంచెం ఒకసారి ఆలోచించండి, వస్తువు నుంచి సుఖం వస్తుంది అనేది ఎంత అటాచ్మెంట్ ఉంది మన మైండ్లో. వస్తువు అనేది సదుపయోగపరచడానికి అనే క్లారిటీకి ఏం అడ్డపడుతుంది, ఏం కండిషనింగ్ అనేది strongly stopping you to see that reality. And ఈ ఫీలింగ్ ఉంటుందా, వచ్చిపోతూ ఉందా, వస్తు దాంట్లోనే ఉన్నామా, ఒకసారి ఆలోచించండి. So come with more questions, will take it up.
అమ్మ పనులమ్మ గారు, అమ్మ రండి, ప్రసాదం పెట్టేసి దేవుడికి.
I'm running.
Shailendra గారు అయితే ఎక్స్పెరిమెంట్ చేయించారండి. అంటే ప్రసాదం ఆఫర్ చేసిన తర్వాత దాంట్లో శక్తి పెరగడం. సో ఇక్కడ చాలా లాజిక్ మన మనసులో ఆహారం వస్తుంది అంటే ఎంతో మంది వస్తుంది.